రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడతల వారీగా జమ చేస్తుంది. అయితే కొంతమంది రైతులకు డబ్బులు పడటం లేదు. వ్యవసాయ భూమి ఎక్కువ ఉంటే డబ్బులు మాత్రం తక్కువగా పడుతున్నాయి. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో రైతులు ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. విప్పలమడక, దాసపురంలోని పలువురు రైతులకు ఉన్న వ్యవసాయ భూమి కంటే తక్కువగా డబ్బులు వచ్చాయి. ఒక రైతుకు అయితే పావు తక్కువ 2 ఎకరాల భూమి ఉంటే 900 రూపాయలు రైతు భరోసా కింద వచ్చాయి. దీంతో వారు ఆందోళన చెందుతున్నారు. అనేక గ్రామాలలో ఇదే పరిస్థితి ఉందని వారు పేర్కొంటున్నారు. అన్ని భూ రికార్డులు కూడా సక్రమంగా ఉన్నాయని, బ్యాంకు సమస్యలు కూడా ఏమీ లేవని చెబుతున్నారు. గత ప్రభుత్వంలో రైతు బంధు అందరికీ ఒకేసారి పడేదని, ఇప్పుడు ఎందుకు ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తుందని రైతులు మండిపడుతున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ తీరును రైతులు విమర్శించారు.
వైరా మండలం దాసాపురం గ్రామం. నా పేరు ముక్కర వెంకటకృష్ణారెడ్డి. నా పేరు మీద దాసాపురం రెవెన్యూలో పావుతక్కువ 3 ఎకరాల పొలం ఉంది. దీనికి గాను 16,500 రూపాయలు రైతు బంధు రావాలి, ఎకరానికి 6,000 చొప్పున. నాకు 900 రూపాయలు పడ్డాయి అకౌంట్లో. అసలు ఈ 900 రూపాయలు దేనికి చాలితే వేయకుండా ఉంటే అసలు వేయకుండా ఉండే ఏం లేదు. లాస్ట్ ఇయర్ దాకా kcr గారు గవర్నమెంట్లో ఎకరానికి 5,000 రూపాయల లెక్క పూర్తి స్థాయిలో వేశారు. ఈ 900 దేనికి జాలేదు కాదు. మరి అసలు గవర్నమెంట్ ఎందుకు వేస్తుందో ఏందో ఈ పెట్టుబడుల రోజుల్లో అర్థం కాని పరిస్థితి. దీని మీద దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో రైతు బంధు వేయాలని కోరుకుంటున్నాం.
ఏందో అర్థం కావట్లేదు మాకు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి కూడా మాకు కరెక్ట్గా పడుతుంది. ఈ గవర్నమెంట్ వచ్చేసరికి ఇలా అవుతుంది. ఎందుకంటే మొన్న మాఫీ విషయంలో కూడా 2 లక్షలు ఇవ్వమని చెప్పి మాకు ఎక్కడా కూడా ఒక రూపాయి రాలేదు. అయిపోయింది అయిపోయింది మాఫీ అంటున్నారు. ఎక్కడ అయిపోయిందో అర్థం కావట్లేదు. మా విలేజ్లోనే చాలామందికి రాలేదు రాలేదు అనుకుంటున్నారు. మేమేదన్నా ప్రాబ్లం మాకేదమన్నా ఇబ్బంది ఉందని చూసుకుంటే బ్యాంకులో అయితే కరెక్ట్గానే ఉంది మా నెంబరు, మరి ఇంకా రావలేదు. ఇప్పుడు రైతు భరోసా విషయంలో కూడా 4,000 రూపాయలు తేడా వచ్చింది. మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అర్థంగా. ఆల్రెడీ మిర్చి వేసి చాలా నష్టపోయి ఉన్నాము మేము. 11,000 12 రూపాయలు లాస్ట్ ఇయర్ వచ్చి 20,000 అమ్మింది. ఇప్పటికే ఆ నష్టపోయింది అనుకుంటే ఈ రైతు భరోసా కష్టపడి ఈ పెట్టుబడికి సహాయం వస్తుందంటే 2 సార్లు మీద కన్నా కనీసం నష్టపోతే మాకు మిగిలే 10,000 రూపాయలు కూడా అక్కడే చాలా నష్టపోతున్నాము. కనీసం ముఖ్యమంత్రి గారు మా అందు దయించి మరి డబ్బులు వేయగలరు. లేదంటే ఇచ్చిన 8,000 రూపాయలు కూడా చెక్కు రాసిమంటే మేము ఇచ్చేస్తాము. ఎందుకు ఈ అటు ఇటు కాకుండా వేసి మళ్ళీ రైతు భరోసా వచ్చిందని అనిపించుకోవటం ఎందుకు? రైతులు అందరూ ఆ చెక్కు కావాలంటే ఇచ్చేస్తాము తిరిగి. ఇంకోటి ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు మా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మేము ఎంతో ఆశపడ్డాము. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, 2 లక్షలు మాఫీ చేస్తారు, రైతు భరోసా వచ్చి 15,000 వస్తున్నాయి, రైతుకి ఇంకా సంతోషం ఇంకేముందని చెప్పి నేను హైదరాబాద్లో జాబ్ చేసుకునేవాడిని కూడా వచ్చి ఒక 15 ఎకరాలు ఉందని చెప్పి సంతోషంతో వేసుకుందామని చేస్తే చివరికి ఆ 10 సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే కరెక్ట్గా వచ్చింది.
మేము చేసిన చేసిన అని ప్రకటనలు చేయటం, అంకెల గాడి చూపించడమే కానీ ఒక్క రైతుకైనా 2 లక్షలు చేసిన వచ్చి సెంటర్లో వచ్చి ఏ సెంటర్లో చెప్పమనండి, వస్తారా? రోడ్ల మీదకి వచ్చి చెప్పండి, ఏ మంత్రి వచ్చి చెప్తాడు?
మీకు ఎంత తప్పు ఉంటే మీకు ఎందుకంటే మీరు చెప్పారు నిబంధనలు ఏం పెట్టలేదు, 2 లక్షలు మేము మాఫీ చేస్తామని. ఇంతవరకు ఎక్కడన్నా 2 లక్షలు చేశారా? బ్యాంకులో మీకు 4 లక్షలు ఉంది, ముందు 2 లక్షలు కట్టనంటే 2 లక్షలు మీకెందుకండి? బ్యాంకు వాళ్ళు ఏమన్నా తెలియని వాళ్ళ? ఒక రైతు పొలం 50 లక్షల రూపాయలు పొలం పెట్టుకొని వాళ్ళు 4 లక్షలు ఇచ్చారు. వాళ్ళంత పిచ్చోళ్ళు కాదుగా, వాళ్ళకి తెలుసుగా నిబంధనలు ఎవరికి ఎంత ఇవ్వాలని. మీరు మాకు 2 లక్షలు కట్టరాని మేము మీకు 2 లక్షలు ఇస్తామంటే ఏంది? బ్యాంకు వాళ్ళు తెలియదా? ప్రభుత్వం పెట్టే పాలసీలో ఉంది ఆ విధానం. మీకు అసలు అయ్యేందుకు మీరు ఇచ్చే 2 లక్షలు ఇవ్వండి, రైతు న్యాయం చేయండి. మేము రైతు ప్రభుత్వం అంటే ఏదో ఉచిత కరెంటు, బస్ టికెట్లు అంటే సరిపోయిందా? అసలు వేయాల్సింది రైతుకి ఇది. బోనసులు అన్నారు, బోనసులు ఎంతవరకు ఇచ్చారు? ఎక్కడైనా చెప్పండి, పూర్తి స్థాయిలో ఇచ్చినంత చెప్పండి. మీ ప్రభుత్వం ఎంతవరకు చేసిందో చెప్పండి. లెక్కలు చెప్తే కాదండి, ఎవరు మీకు ఎదురు చెప్పట్లేదు, మేము ఏం చెప్పినా సరిపోద్ది అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీ ఆలోచనల విధానాలు మార్చుకొని రైతులకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.